Manoj పైన అటాక్ జరిగిందని అంటున్నారు కదా! సో మనోజ్ వాళ్ళ భార్య ఒక ఏమంటారు పొలిటికల్ ఫ్యామిలీకి సంబంధించి ఆళ్లగడ్డ అదే భూమా అఖిల ప్రియ వాళ్ళ సిస్టర్ కదా! సో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మోహన్ బాబు మీదకి అటాక్ చేయవచ్చు అంటారా?
పార్టీ కాదు, ఇక్కడ ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ఆర్టికల్లో వాడు రాసింది ఏంటంటే, ఆళ్లగడ్డ అల్లుడు మా అల్లుడు మీద చెయ్యేస్తావా అని చెప్పి తీయండ్రా బండి ఎత్తండ్రా కత్తి అని చెప్పేసి అక్కడి నుంచి ట్రాక్టర్లు ట్రాక్టర్లు మోహన్ బాబు ఇంటికి వస్తాయి. అందుకే మోహన్ బాబు ఇంటి చుట్టూ ఆల్రెడీ వీళ్ళు వస్తారని తెలిసే ఇంటి చుట్టూ బౌన్సర్లను పెట్టుకున్నాడు అని ఒక వార్త.
ఓకే.
మోహన్ బాబు గారు ఇంటి చుట్టూ బౌన్సర్లను పెట్టుకున్నారట, అందుకని చెప్పి వార్త పుట్టింది.
అవును, 100 మంది బౌన్సర్లను పెట్టుకున్నారు.
ఎందుకు బౌన్సర్లు పెట్టుకున్నారు? నిన్న నా ఇంట్లో ఒక అటాక్ జరిగింది, నిన్న మొన్న ఓ దొంగతనం జరిగింది.
ఓకే.
10 లక్షలు అక్కడి నుంచి పట్టుకొస్తే విద్యానికేతన్ నుంచి అక్కడే పనిచేసే డ్రైవరు అటు తిరిగి ఇటు తిరిగి దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు.
ఓకే.
ఇంట్లో దొంగతనాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, బయట వాళ్ళు వచ్చి గొడవలు చేస్తున్నారు, నా ఇంటి మనుషులకు హాని చేస్తున్నారు. మన ఇంట్లో గందరగోళం జరుగుతుంది అన్నప్పుడు నువ్వు సెక్యూరిటీని పెట్టుకోవు. బాగా డబ్బు ఉంటే 100 మంది బౌన్సర్లను పెట్టుకున్నావు. ఓ మిడిల్ క్లాస్ వాడైతే దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానిస్టేబుల్ గారు కొంచెం చూడు కనిపెట్టుకొని ఉండండి నా కంపెనీ అటు ఇటు తిరిగినప్పుడు ఆడెవడో నా మీదకి వస్తాడు అని చెప్తావు.
ఓకే.
నువ్వు బిలో లోవర్ క్లాస్ అయితే చుట్టుపక్కల ఈరిగాడికో సూరిగాడికో చెప్తావు, ఒరే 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 రే నా ఇంటికి రాత్రిపూట ఎవడన్నా వచ్చి నా తడకలన్నీ తన్నేస్తారు చూడవా అని. అంతే కదా. అలాగే బౌన్సర్స్ పెట్టుకుంటారు. ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి బౌన్సర్స్ పెట్టుకున్నారు. అంతేగాని ఆళ్లగడ్డ నుంచి 100 లారీలు వస్తాయి, కత్తులు తీసి తెగ నరుకుతారు, అందరూ వైట్ అండ్ వైట్ లుంగీలు వేసుకొని ఇంట్లో మీసాలు వేసుకొని ఇట్లా వస్తారు, అదేం లేదు. అవన్నీ సినిమాలు, ఇక్కడ జరిగే అవకాశం లేదు.